అత్త.
ఇవాళ అత్త ఆడ కూర్చోంటే అత్త అంటావు, ఆడ కూర్చోంటే అత్త అంటావు, ఈడ కూర్చోంటే అత్త అంటావు, ఏమి?
అత్త, తిరుపతి పోదాం అత్త.
తిరుపతికా?
అవునత్త.
ఎప్పుడంటే అప్పుడు తిరుపతి. ఆ?
అత్త, దేవుణ్ణి చూసొద్దాం అత్త.
దేవుని చూసొస్తావా?
అవునత్త.
ఏమంత భక్తి వచ్చింది వెంకటరమణ స్వామి మీద అంతగా? ఆడ శనివారం పోయి చూడబుద్ధి అయితే వెంకటరమణ స్వామి ఆడ మన ఊర్లో బాగున్నాడు వెంకటరమణ స్వామి, ఆ గుడికి పోయి చూసిరాపు. తిరుపతి కంట ఏమో తిరుపతి అంత భక్తి వచ్చేసింది ఎందుకంత?
అత్త, తిరుపతి పోతే కన్నా మనం లడ్డు తీసుకొచ్చుకోవచ్చు అత్త, లడ్డు తినబుద్ధి అవుతుంది.
లడ్డు కోసం తిరుపతికి పోవాలి ఇప్పుడు.
అత్త.
నీకు బేకరీలో తెచ్చి లడ్డు ఇస్తాను. లడ్డు కోసం దేవుణ్ణి చూద్దాము వెంకటరమణ స్వామి. ఎవరైనా తిరుపతికి పోయి దేవుణ్ణి చూసే కనుక్కుంటారు, నీ మాదిరి లడ్డు తినే కనుక్కోరు.
అత్త, బేకరీలో బాగుండదు అత్త, తిరుపతిలో లడ్డే బాగుంటుంది అత్త. మనం తిరుపతికే పోదాం అత్త.
తిరుపతికే పోదామా?
అత్త.
ఏడన్నా దాచిపెట్టావా ఉండిలో ఏమన్నా వేసి డబ్బులు?
అత్త, దాపెట్టలేదు అత్త.
మళ్ళీ దాపెట్టుకోకుంటే ఎట్లా పోదామమ్మా ఇంతమంది తిరుపతికి? పాపం ఏమిలే, నువ్వు ఎప్పుడంటే లడ్డు కావాలంటే తిరుపతికి పోవాలంటావా?
అత్త, తినబుద్ధి అవుతుంది అత్త.
తిరుపతి అవుతుంది.
అత్త.
నీకు ఆడ తెచ్చిస్తా తిను లడ్డు ఉంటుంది.
వద్దత్త.
ఊరికే కూర్చోంటే ఈడ లడ్డూలు అడబేకి అని వచ్చింది.
అత్త.
ఏందత్తా? ఏమత్తా?
ఆడొద్దత్త, బేకరీలో వద్దత్త.
బేకరీలో వద్దా?
అత్త.
ఫస్ట్ నాకు కోపం వస్తుంది. పో, తిరుపతి అంటే ఏమి ఊరికే లడ్డు కోసం తిరుపతి పోతారా? దేవుడి నుంచి చదువుతో 6 నెలలు కూడా కాలే ఇంకా పోయి వచ్చే అప్పుడే పాపం మళ్ళా తిరుపతి లడ్డు కోసం తిరుపతి అంట. మా నీకు ముక్తారమ్మా, ఎవరైనా తిరుపతి పోతా అంటే నా కాళ్ళకి లడ్డు తిరుపతి అవుతుందని ఓ రెండో మూడు ఉంటలు తెచ్చిస్తాలేమో.
సరే అత్త.
అంతే అంతే, దేవుని చూసేకేం కాదు. సరే అత్త అంట. సరే పో.